హాయ్ ఫ్రెండ్స్, హారిక మెహందీ పెట్టించుకుందండి. ఎవరి దగ్గర పెట్టించుకుందో చూడండి. ఈమెను చూసి హారిక చాలా జాలేసింది. డబ్బులు ఇద్దామని అనేసి అంది. అలా కాదమ్మా, అలా వద్దు, ఇలా ఉండి పరిస్థితిలో కూడా తను అంత కష్టపడి సంపాదిస్తుంది అంటే ఎంత సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండి ఉంటుంది తనకి. కాబట్టి నువ్వు కోన్ పెట్టించుకుంటానంటే పెట్టించుకో, డబ్బులు ఇద్దాము అని అంటే సరే అంది. తన గురించి అడిగామండి. అడిగితే తను పుట్టుకతోనే కాళ్ళు చేతులు లేకుండా పుట్టారట. టెన్త్ వరకు చదివి మెహందీ నేర్చుకొని తన కాళ్ళ మీద తాను నిలబడి ఒక్కొక్క రూపాయి సంపాదించుకుంటున్నారంట. చాలా గ్రేట్ అనిపించిందండి. ఎలాంటి సిచ్యువేషన్స్ కూడా భయపడకుండా ధైర్యంగా ఉండి రూపాయి సంపాదించుకుంది. మీకు కూడా ఎలాంటి మెహందీస్ కావాలంటే ఫోన్ నెంబరు అవన్నీ అక్కడ ఉన్నాయి, చూడండి. కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.